హోమం అయిపోయిన తర్వాత రమాదేవి ఇంటికి వస్తుంది. కానీ తన మనసంతా కూడా మణిహారం పైనే ఉండడం వల్ల వెంటనే రాజగురు గారిని రాజమండ్రికి పిలిపిస్తుంది. రాజగురువు రాగానే తన డౌట్స్ అన్నీ కూడా అతనికి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. అది విన్న రాజగురువు, నువ్వు చెప్పిందంతా వింటూ ఉంటే ఆ మణిహారం నిన్ను వెంబడిస్తుందని అర్థమవుతుంది తల్లి అని అనగానే రమాదేవి చాలా షాక్ అయిపోతుంది. మీరు చెప్పేదంతా నిజమేనా గురువు గారు అని షాకింగ్గా అడుగుతుంది. నిజమే తల్లి, ఇందులో ఏ భ్రమ లేదు. ఆ శివయ్య ఆ మణిహారాన్ని నీ దాకా రప్పిస్తాడు అని నేను అప్పుడే చెప్పాను కదా. ఆ విధంగానే ఆ మణిహారం ఇంతవరకు వచ్చింది. ఇందులో ఎలాంటి అనుమానమూ లేదు. నిన్ను వెంటాడుతుంది కాబట్టే నీకు పదే పదే కనిపిస్తుంది. కానీ ఏదో దోషం కారణంగా నీతో దోబూజులాట మొదలుపెట్టింది. ఆ మణిహారం ఏ దిక్కున ఉందో నీకు చూపిస్తాను రా అమ్మా అని రమాదేవిని బాల్కనీలోకి తీసుకుని వచ్చేసి సముద్రం వైపుకు చూపిస్తారు. అదిగో ఆ సముద్రం అలల తెర ప్రాంతం కనబడుతుంది కదా, ఆ దిశలోనే ఆ మణిహారం ఉందమ్మా అని గురువుగారు చెప్పగానే రమాదేవి చాలా షాక్ అయిపోయి గురువుగారిని చూస్తూ ఉంటుంది. ఇక రాజగురువు గారు వెళ్ళిపోయిన తర్వాత రమాదేవి అదే ఆలోచిస్తూ, ఆ నగ నన్ను వెంటాడుతుంది అంటే ఆ లైట్ కనిపించింది కూడా మణిహారం వల్లేనా, అయితే హోమగుండంలో మణిహారం ఉందా అని డ్రైవర్ని పరుగులు పెట్టిస్తూ మరీ గుడి దగ్గరికి తీసుకుని వస్తుంది. ఇక ఇక్కడ గుడి దగ్గర చామంతి ఆ హోమగుండంలోని కట్టెలన్నీ కూడా కొండెక్కే వరకు వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలో రామచంద్రయ్య కూడా గుడిలోకి వచ్చి చామంతిని అక్కడ చూసి బాధపడుతూ వచ్చేసి, అమ్మా మణిహారం పోగొట్టేశాను, ఇలా జరిగింది అని జరిగిందంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. అది విన్న చామంతి, కంగారు పడకు నానా, మణిహారం ఇక్కడే ఉంది అని హోమగుండంలోని మణిహారాన్ని చూపిస్తుంది. ఆ హోమగుండంలో ఆ బూడిద మధ్యలో కూడా మణిహారంలోని మణులు దగదగా మెరుస్తూ కనిపిస్తూ ఉంటాయి. అది చూశాక ఒక్కసారిగా రామచంద్రయ్య కండ్లల్లో బాధంతా పోయి ఆనందం కనిపిస్తుంది. ఇక ఆ నగ కొంత సల్లారే వరకు వెయిట్ చేసి ఒక కట్టెపుల్లతో ఆ నగను బయటికి తీసి చామంతి తన కొంగున కట్టేసుకొని బయటికి పరుగున వెళుతూ ఉంటే, వీళ్ళు ఇలా వెళ్తూ ఉంటే రమాదేవి వాళ్ళ వెనకాలే వచ్చేస్తుంది. ఇక హోమగుండంలో నగ ముద్రని చూసేసి, అంటే ఇంతకు ముందు వరకు నగ ఇక్కడే ఉందన్నమాట, అంటే రాజగురువు గారు చెప్పింది నిజమే అన్నమాట, ఆ నగ నన్ను ఫాలో అవుతుంది, ఏదో దోషం వల్లే అది నన్ను చేరలేకపోతుంది, అంటే ఈ రోజు నేను శివరాత్రి జాగరణం కనుక కరెక్ట్గా చేసినట్టయితే ఆ శివయ్య నన్ను అనుగ్రహిస్తాడు, మణిహారం నా సొంతమవుతుంది అని తను బయటికి మాట్లాడుతూ ఉంటే వెనకాలే వచ్చిన రోజా ఇదంతా విని షాక్ అయిపోతుంది. ఎందుకంటే ఆ మణిహారాన్ని తను తీసుకొచ్చి ఇచ్చి ఆ ఇంటికి కోడలుగా కావాలని రోజా ప్లాన్ కాబట్టి రమాదేవికి ఆ నగ దొరుకుతుంది అని తెలిసేసరికి చాలా షాక్ అయిపోతుంది. ఇక ఆలోచిస్తూ ఉంటుంది, ఆ నగ అసలు హోమగుండంలోకి ఎలా వచ్చింది? మణిహారం ఎక్కడో ఉంటే ఇక్కడ ఎలా ప్రత్యక్షమయ్యింది? దాన్ని ఇక్కడి వరకు తీసుకొచ్చిన వాళ్ళెవరు? మళ్ళీ తీసుకెళ్లిన వాళ్ళెవరు అని పరీక్షగా అందరి ముఖాలను హోమం హోమం జరిగేటప్పుడు వాళ్ళ ఫేస్లని గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటుంది. అందులో చామంతి ఒక్కతే చాలా కంగారు పడుతూ ఉంటుంది కదా, అందుకే అది గుర్తు తెచ్చుకొని అది చాలా కంగారు పడింది. అంటే మణిహారం ఇప్పుడు చామంతి దగ్గరే ఉందన్నమాట, ఎంత పని చేసింది ఇది అని కోపంతో రోజా రగిలిపోతూ ఉంటుంది. ఇక చామంతి కూడా గెస్ట్ హౌస్ ని చేరుకుంటుంది. రోజా కూడా కోపంతో చామంతిని నిలదీయాలని గెస్ట్ హౌస్ కి వచ్చేస్తుంది. ఇక పరుగు పరుగున లాన్లోకి వచ్చేసి చామంతి ముందు నిలబడేసరికి అక్క అంటూ ప్రేమగా చామంతి పలకరిస్తుంది. నన్ను అలా పిలవద్దని చెప్పాను కదా అని గట్టిగా కోపడేసరికి, అదేంటక్కా ఇంట్లో పిలవద్దంటావు, వాళ్ళ మన్ వాళ్ళ వాళ్ళు ఉన్నప్పుడు పిలవద్దు అంటావు, కనీసం ఎవ్వరూ లేనప్పుడు కూడా పిలవద్దు అంటే ఎలాగా? నువ్వు నా అక్కవే కదా, అక్కను అక్క అని పిలవకుండా ఏమని పిలుస్తారు అని చామంతి బాధగా అంటుంది. ఈ మాటలన్నీ తర్వాత కానీ అసలు ఆ రాజమణిహారం ఎక్కడుందో చెప్పవే అని రోజా షాకింగ్గా అడిగేసరికి చామంతికి ఏం చెప్పాలో తెలియదు. అదేంటక్కా నన్ను అడుగుతున్నావు, అది ఎక్కడుందో నాకేం తెలుసు అని చామంతి నిట్టూరుస్తూ చెప్పేసరికి, అది నీ దగ్గరే ఉంది, ఇంతకుముందు హోమం జరిగేటప్పుడు హోమగుండంలో కనిపించింది, అప్పుడు నువ్వు పడ్డ టెన్షన్ అంతా కూడా నేను గమనించాను, చెప్పవే అది ఎక్కడ దాచిపెట్టావు అని నిలదీసి అడుగుతూ ఉంటే, అలా అడుగుతున్నావేంటక్కా, చిన్నప్పటి నుంచి కూడా రాణివారి దగ్గరే ఉండి నేను ఆ హారాన్ని పదే పదే చూడడం వల్ల ఆ బొమ్మ పైన ఆ హారాన్ని అలాగే నేను గీయగలిగాను, అంతే తప్ప నా దగ్గర ఆ హారం లేదక్కా అని చామంతి చెప్తూ ఉంటుంది. నువ్వు ఎలా అయితే ఆ హారాన్ని చూసావో నేను కూడా అలానే ఆ హారాన్ని చూశాను, మరి నాకెందుకు అంత బాగా గుర్తులేదు, నేనెందుకు అలా బొమ్మను గీయలేకపోతున్నాను? ఎందుకంటే ఆ హారం నీ దగ్గరే ఉంది కాబట్టి అని రోజా గట్టిగా చెప్పేసరికి చామంతి టెన్షన్ పడుతూ ఉంటుంది. నిజం చెప్పవే, మర్యాదగా ఒప్పుకో, ఆ హారాన్ని ఎక్కడ పెట్టావో చూపించు అని నిలదీసి అడుగుతుంటుంది. నేను నిజమే చెప్తున్నానక్క, ఆ మణిహారం నా దగ్గర లేదు అని చామంతి గట్టిగా చెప్పేసరికి అది భరించలేని రోజా, నిజం చెప్పవే, నువ్వు ఎలా అబద్ధాలు చెప్పావంటే చంపేస్తాను అని తన చెంప మీద ఠక్కుమని కొడుతూ ఉంటుంది. అక్క తీరుకు షాకైన చామంతి ఏమీ మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటుంది. కానీ రోజా మాత్రం నిజం చెప్తావా లేదా, చెప్పకపోతే నిన్ను ఇక్కడే చంపేస్తాను అని బెదిరిస్తూ ఉంటుంది. మళ్ళీ చెయ్యెత్తి తనను కొట్టబోతూ ఉంటే అప్పుడే ప్రేమ్ అడ్డుగా వచ్చేసి రోజా చెయ్యిని గట్టిగా పట్టి వెనక్కి విసిరేస్తాడు. నీకు ఏం హక్కుందని తన మీద చెయ్యి చేసుకుంటున్నావు? ఏయ్, అడిగేది నిన్నే, అయినా తను ఏం తప్పు చేసిందని చెయ్యి చేసుకున్నావో చెప్పు అని నిలదీసి అడిగేసరికి ఏం చెప్పాలో అర్థం కాని రోజా కంగారు పడిపోతూ, అంటే అది నా వాలెట్ కనబడకుండా పోయింది అందుకే అని అనగానే, నీ వాలెట్ కనబడకపోతే తననెందుకు కొట్టావ్ అని ప్రేమ్ మళ్ళీ అనగానే, అంటే తను పని మనిషి కదా, ఎప్పుడూ పక్కనే ఉంటుంది కదా, తను తీసిందేమో అని అడుగుతున్నాను అని రోజా అనగానే, పని మనిషి అయినంత మాత్రాన పర్సు దొంగలిస్తుందా? ఏదో కొడుతున్నావు, అసలు నువ్వెవరు? నువ్వు పని మనిషివి కాక ఈ ఇంటి ఓనర్వా అని ప్రేమ్ ఎగతాళిగా మాట్లాడేసరికి రోజా ఆక్రోశంతో రగిలిపోతూ ఉంటుంది. నువ్వు వచ్చినప్పటి నుంచి నేను చూస్తున్నాను, అందరి విషయాల్లో తలదూరుస్తున్నావు. అయినా నువ్వు ఇక్కడికి వచ్చిన పని ఏంటో అది మాత్రం చూసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపో, అంతేకాని ఎవ్వరి మీద చేయి చేసుకునే అధికారం నీకు లేదు అని ప్రేమ్ కడిగేస్తూ ఉంటాడు. అది కాదు అని ఎక్స్ప్లెనేషన్ ఇవ్వబోతూ ఉంటే, ఏయ్ ఏది కాదు, అయినా చామంతి పనిచేస్తుంది అమ్మగారి దగ్గర, నీ కింద కాదు. ఏదో నీ కింద పనిచేసినట్టు అదమాయిషి చేశావంటే అస్సలు బాగోదు, నేనస్సలు ఊరుకోను, వెళ్ళిపోయి ఇక్కడి నుంచి అని చీకొట్టినంత పనిచేస్తాడు ప్రేమ్. అవమాన భారంతో రోజా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రేమ్ చామంతి వైపుకు తిరిగి, ఏంటి చామంతి, తను అలా నిన్ను కొడుతూ ఉంటే అలా సైలెంట్గా ఉన్నావేంటి? నీకు జీతం ఇచ్చే అమ్మగారికి కూడా నిన్ను కొట్టే అధికారం లేదు. అలాంటిది ఎవరో వచ్చి నిన్ను కొడుతూ ఉంటే అలా ఊరుకుంటావెందుకు? ఈసారి తను నీ జోలికి వచ్చిందంటే తనను లాగిపెట్టి కొట్టి ఆ తర్వాత విషయం నాకు చెప్పు, నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్తూ ఉంటే చామంతి మాత్రం కన్నల్లో నీళ్లు పెట్టుకుంటూ, అదేంటి డ్రైవర్ బాబు తనని అలా తిట్టేశావు? తను వెళ్ళి ఒకవేళ అరుణ్ బాబుకి చెప్పిందంటే నిన్ను ఉద్యోగంలో నుంచి తీసేస్తారో ఏమో అని భయంతో చామంతి అంటూ ఉంటే, అరుణ్ బాబు అడిగినా అమ్మగారు అడిగినా వాళ్ళకి సమాధానం ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు, ఇలాంటి విషయాలకి నువ్వు అస్సలు భయపడకు అని చామంతికి ధైర్యం చెప్పి ప్రేమ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఎక్కడైతే రాజగురువు గారు సముద్రం తీరాన్ని చూపిస్తారో అక్కడే రామచంద్రయ్య చామంతి కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. చామంతి మెల్లగా ఆలోచిస్తూ తీరం వైపుకు నడుచుకుంటూ వస్తుంది. అక్క చేసిన పనిని గుర్తు చేసుకుంటూ బాధపడుతూ వస్తుంది. ఇక ఒకవైపేమో ఉపేంద్ర ఆల్రెడీ రమాదేవి ఇచ్చిన ఆచూకీని తెలుసుకుని అదే తీరం వైపుకి అదే స్పాట్కి వస్తూ ఉంటాడు. ఇక చామంతి తండ్రిని చేరుకోగానే ఆనందంతో నాన్న అంటూ వెళ్తుంది. రామచంద్రయ్య చామంతి చెంప కమిలిపోయి ఉండడంతో అసలు ఏమైందమ్మా అని బాధగా అడుగుతాడు. అది నాన్న అక్క అని చెప్పబోయి ఆగిపోతుంది. ఇప్పుడు నాన్నకి అక్క గురించి చెప్పాను అంటే ఉన్న బాధల్లో ఇంకా బాధను పెంచినట్టు అవుతుంది. ఇప్పుడే అక్క గురించి నాన్నకు చెప్పకూడదు అని చామంతి ఆలోచిస్తూ ఉంటే అడుగుతూ ఉంటే అలా సైలెంట్గా నిలబడతావేంటమ్మా, అసలు ఏం జరిగిందో చెప్పు అని కంగారుగా అడుగుతాడు. అలా ఏం లేదు నాన్న, నన్నెవరు కొడతారు చెప్పు, నేను ఒక బీర్వాని దులుపుతూ ఉంటే పైన ఉన్న పూలకుండి వచ్చి ముఖం మీద పడింది, అలా నా చెంప వాసింది అని చామంతి కవర్ చేస్తుంది. అది కాదమ్మా, ఆ ఇంట్లో మనుషుల గురించి నువ్వు కొంచెం చెప్పావు కదా, మళ్ళీ వాళ్ళు నిన్ను ఏమైనా కొట్టారేమో అని అడుగుతున్నాను అని రామచంద్రయ్య బాధగా అనేసరికి, అలా ఏమీ లేదు నాన్నా, నన్నెవరూ కొట్టలేదు, నీతో నేను ఎప్పుడైనా అబద్ధం చెప్పానా చెప్పు అని కవర్ చేస్తుంది. ఇంతలో ఉపేంద్ర తీరం చేరుకొని ఆ తీరం ఒడ్డున గురువుగారు చెప్పిన స్థలాన్ని వెతుకుతూ ఉంటాడు. ఇక ఇక్కడ రామచంద్రయ్య తన దగ్గరున్న మణిహారాన్ని బయటికి తీసి ఎలాగైనా సరే దీన్ని పూజ చేయించాలమ్మా అనేసరికి, నాన్న ఇది మనం ఇలా చాటుగా పెడితేనే ఎవరికంట పడుతుందా అని చాలా భయపడుతున్నాను, అలాంటిది దీన్ని అందరి ముందుకు తీసుకుని వెళ్ళి ఆ శివయ్యకి అలంకరించి పూజ చెయ్యాలి అంటే ఎలా చెయ్యగలం చెప్పు అని అడుగుతుంది.
అది కాదు నాన్న, అంత ముందు ముందు పూజ చేయడం అంటే చాలా ప్రమాదకర ప్రమాదకరం. మనకి శత్రువులైన ఎవరికంటైనా ఈ మణిహారం పడింది అంటే అది మళ్ళీ మన చేతికి రాదు నానా. రాని వారి కోరికను మనం తీర్చాలి నానా అని చామంతి అంటూ ఉండగానే ఉపేంద్ర అటుగా వెళ్తూ వీళ్ళిద్దరినీ చూసేస్తాడు. ఒరే రామచంద్రయ్య, ఈరోజు నా చేతుల్లో చచ్చావురా అని గట్టిగా అరిచేసరికి రామచంద్రయ్య చామంతి అలర్ట్ అయిపోయి అక్కడి నుంచి పరుగున పారిపోతూ ఉంటారు. వాళ్ళని వెంబడిస్తున్న ఉపేంద్ర చాలా దూరం అలాగే వెంబడిస్తాడు. తరువాత ఒక దగ్గరికి వచ్చాక రామచంద్రయ్య, అమ్మా నేను ఇటు పారిపోతాను, నువ్వు అటు పారిపో అని సలహా ఇస్తాడు. అలా ఎలా నాన్న, వాళ్ళకి నువ్వు దొరికితే ఎలా అని చామంతి కంగారు పడుతూ ఉంటే, నేను దొరికినా ఎలా ఎలాగో అలాగా తప్పించుకుంటానమ్మా, నువ్వు మాత్రం ఇటువైపు వెళ్ళిపో అని కూతుర్ని అటువైపు పంపించి రామచంద్రయ్య ఇంకో వైపుకు వెళ్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత రామచంద్రయ్య ఉపేంద్రకు దొరికిపోతాడు. ఇక ఇటు చామంతి కూడా చాలా దూరం పరిగెత్తిన తర్వాత అసలు నేనెందుకు పరిగెత్తాలి, ఇక తగ్గేదేలే అని రౌడీలకి ఎదురుగా మళ్ళీ వచ్చేస్తుంది. తర్వాత అక్కడున్న రౌడీల చేతిలో నుంచి కట్టెలు లాక్కొని వాళ్ళ కట్టెలతోనే వాళ్ళని చితకబాదుతూ ఉంటుంది. ఇక అక్కడ రామచంద్రయ్య కూడా రౌడీల చేతిలో ఉన్న కట్టెను లాక్కొని కర్రసామును చేస్తూ ఉపేంద్రను కూడా ఎదిరిస్తూ ఉంటాడు. ఇక రామచంద్రయ్య అక్కడ ఉపేంద్రను ఓడించి ఇసుక మొత్తం తోడేసి ఉపేంద్రను ఇసుకలో పాతి పెట్టేస్తాడు. ఇక అక్కడి నుంచి తప్పించుకుంటాడు. చామంతి కూడా గెస్ట్ హౌస్కి వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత అక్కను కలుసుకొని విషయాలు మాట్లాడుతూ ఉంటుంది. అంతలోనే ఆవేశంతో వచ్చిన ఉపేంద్ర రామచంద్రయ్య చేసిన అవమానాన్ని తలుచుకుంటూ గెస్ట్ హౌస్ లోపలికి వస్తాడు. ఉపేంద్ర రావడం గమనించిన చామంతి, రోజా ఇద్దరు కూడా డోర్ పక్కన నక్కి నక్కి దాక్కుని ఉంటారు. ఉపేంద్ర లోపలికి వస్తాడు. ఉపేంద్రకి అక్కడ ఎవరో నిలబడ్డారు అనే అనుమానం వస్తుంది. ఇలా వెనక్కి తిరగబోతూ ఉండగా చామంతి వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకుంటారా లేక ఉపేంద్ర కంట పడతారా తెలుసుకోవాలి అని అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends.